nagalokam కథల్లో చిన్నప్పటి నుండి వింటున్నది. కానీ ఉందా లేదా ఇదే సందేహం చాలామందికి ఉంది. నిజమా కల్పితమా? శేషనాగు ఇప్పటికీ ఉందంటే నమ్ముతారా? భూమితో ముడిపడి ఉన్న లక్షలాది సంవత్సరాల మిస్టరీ వీడింది. మనం కథలో విన్న ఆ నాగలోకం భూమిపైనే ఉంది. శ్రీమహావిష్ణువు శేషతల్పం శేషనాగు సముద్ర మథనానికి ఉపయోగించిన వాసుకి సర్పం గురించి కథలు కథలుగా విన్నాం. నాగు పాములకు లోకం ఉంది తో అదే నాగలోకం అన్న కథలు వింటూనే ఉన్నాం. కానీ అది అంతా కల్పితమని కొందరు కొట్టిప్రేస్తారు. సర్పాలకు లోకమా అని ఆశ్చర్యపోయిన వారు ఉన్నారు. ఇలాంటివి మీరు నమ్మలేకపోతే ఒక్కసారి ఇది చదవండి. నాగలోకం ఇప్పటికీ గుప్తంగా ఉంది. లక్షల సంవత్సరాల పురాతన రాజ్యం ఇప్పటికీ ఉంది. లక్షల సంవత్సరాల నాటి కథలకు రుజువులు కనిపిస్తాయి. సృష్టితో ముడిపడి ఉన్న రాజ్యం భూమిపైనే ఉంది. అక్కడ ఇప్పటికీ శ్రీమహావిష్ణువు శేషపాన్పు ఉంది. సముద్ర మథనానికి ఉపయోగించిన వాసుకి సర్పం ఇప్పటికీ కనిపిస్తుంది. కాని ఇదంతా మీరు నమ్మకపోవచ్చు. ఇది నిజం. లక్షల సంవత్సరాల నాగలోకం ఇప్పటికీ భూమి క్రింద గుహలో దాగి ఉంది. మనం నాగలోకం గురించి పలు మార్లు విన్నాం. ఉన్నదా లేదా అనే సందేహం కూడా మనకున్నది. శేషనాగు ఇప్పటికీ ఉన్నదనే విషయం అక్షరసత్యం. లక్షల సంవత్సరాల నాగలోకం ఇప్పటికీ భూమి క్రింద గుహలో దాగి ఉంది. గుహలో ఉన్న ఒక్కో రహస్యం మనల్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. తొంభై అడుగుల లోతున్న గుహ ఆనాటి రహస్యాలను బయటపెడుతుంది. లక్షల సంవత్సరాల క్రితం సర్పయాగం జరిగిన అగ్నిగుండం కూడా సజీవంగా ఉంది. ఎన్నో దేవరహస్యాలను తనలో దాచుకున్న ఆ గుహ పేరే పాతాళ భువనేశ్వర్. ఉత్తరాఖండ్లోని పితోర్ఘడ్ జిల్లాలో ఉంది. ఇక్కడే నాగలోక రహస్యం దాగి ఉంది. పాతాళ భువనేశ్వర్లోని గుహలు సాధారణమైన గుహలు కావు. లక్షల సంవత్సరాల నుండి దేవరహస్యాలతో ముడిపడి ఉన్న గుహలివి. శేషనాగు, వాసుకి లాంటి లక్షలాది సర్పాలకు నిలయం ఈ గుహ. మనం చిన్నప్పటి నుండి వింటున్న కథలకు సజీవ సాక్ష్యం. పాతాళ భువనేశ్వర్లో ఉన్న నాగలోకంలో శేషనాగు కోరలు కనిపిస్తుంటాయి. మహాసర్పం ఎముకలు ఈ గుహలో పరుచుకుని ఉన్నాయి. ఇదే నాగలోకం. ఇప్పటివరకు మీరు కథలో విన్నది. ఇందులో ఉన్న శేషనాగు తన తలపై భూమిని మోస్తున్నట్లుగా వింటూనే ఉన్నాం. పురాణాల కథనం కూడా అదే. ఈ గుహలకు చేరుకోవాలంటే ఉత్తరాఖండ్లోని పితోర్ఘడ్ నుండి ఈ నాగలోకం వేట ప్రారంభించాల్సిందే. పితోర్ఘడ్ నుండి ఎనభై కిలోమీటర్ల దూరంలో పాతాళ్ భువనేశ్వర్ ఉంది.
ఇక్కడే ఆ గుహలు ఉన్నాయి. ఇందులోనే శేషనాగుతో ముడిపడి ఉన్న రహస్యం దాగుంది. ఈ గుహ విశాలమై ఓ పర్వతం కింద తొంభై అడుగుల లోపల ఉంది. దూరం నుండి చూస్తే ద్వారం మాత్రమే కనిపిస్తుంది. కాని ఇందులోకి వెళ్లడం అంత సులువు కాదు. రాళ్లతో నిర్మించిన మెట్లు ఉన్నాయి. రెండు వైపులా భారీ ఇనుప గొలుసులు ఏర్పాటు చేశారు. వాటిని పట్టుకుని మెల్లగా గుహలోకి దిగాలి. ఏమాత్రం పట్టుతప్పినా డొట్ ప్రమాదం పొంచి ఉంటుంది. గుహలోపలికి వెళ్ళగానే నాగలోకంలోకి వెళ్ళిన ఫీలింగ్ కలుగుతుంది. గుహ ఎంతో విశాలమైంది. నూట ముప్పై మీటర్ల వెడల్పు ఉంటుంది. పాతాళంలోకి ప్రవేశించగానే శేషనాగు ఆకృతి, దానిపై విశాలమైన అర్ధాకృతిలో ఛత్రంలాంటి గోళాకృతి ఉంటుంది. శ్రీ మహావిష్ణువు ఇక్కడ శేషతల్పంపై నిద్రిస్తున్నట్లు కనిపిస్తుంది. శేషనాగు నోటిలో కోరల్లాంటి నిర్మాణాలు ఉంటాయి. విష గ్రంథులు కూడా కనిపిస్తాయి. ఇదంతా వింటుంటే ఓ కథలా అనిపిస్తుంది. నిర్జీవంగా పడి ఉన్న ఈ ఆనవాళ్లన్నీ సజీవంగా కనిస్తాయి. శేషనాగుతో పాటు వాసుకి మహాసర్పం కూడా ఇక్కడే ఉంది. ఆ ఆనవాళ్లు మనకు కనిస్తాయి. ఇష్టాధరి నాగులు అంటే ఇష్టమైన రూపం ధరించే నాగులు కూడా ఈ నాగలోకంలో ఉండేవని నమ్ముతారు. పురాణ గాథల ప్రకారం ఇక్కడ లెక్కలేనన్ని నాగులు ఉండేవి. ఇక్కడే లక్షలాది పాములని అగ్నికి ఆహుతి చేశారు. దీనికి సంబంధించిన యజ్ఞ గుండం కనిపిస్తుంది. రాజా పరీక్షితుడి కుమారుడు భూమిపై ఉన్న అన్ని సర్పాలను ఇక్కడే అగ్నికి ఆహుతి చేసినట్లు ప్రతీతి. ఈ గుండం ఒక ఆకు ఆకృతిలో ఉంటుంది. ఈ గుండం నుండి తక్షత్ అనే పేరు ఉన్న నాగుపాము తప్పించుకు పారిపోయిందని అంటారు. పాతాళ భువనేశ్వర్కు సంబంధించిన వర్ణన స్కంద పురాణంలో ఉంది. మానస ఖండంలోని నూట మూడవ అధ్యాయంలో ఉండటం విశేషం. పురాణాల్లో చెప్పబడిన నాగలోకం పాతాళ భువనేశ్వర్లో ఉన్నది ఒక్కటేనని, శివుడితో సహా ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు నిలయమనేది ప్రజల విశ్వాసం. శివలింగాన్ని కూడా ఈ గుహలో చూడవచ్చు మనం. సూర్యవంశరాజు తిరుపర్ని త్రేతాయుగంలో ఈ గుహను కనుగొన్నట్లు స్కందపురాణం చెబుతున్నది. ద్వాపర యుగంలో పాండవులు ఇక్కడే చివరిసారి ధ్యానం చేసి హిమాలయ పర్వతారోహణ చేసినట్లు పురాణాల్లో ఉంది. కలియుగంలో క్రీస్తు శకం ఒకటి ఒకటి తొమ్మిది ఒకటిలో కూడా ఆది శంకరాచార్యులు కూడా ఈ గుహను సందర్శించారు. వీటిలోని రహస్య మార్గం కైలాస పర్వతానికి చేరుకుంటుందని చెబుతారు. భూలోకంలోనే నాగలోకం ఉంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.